Hello friends, welcome to ELIP property. Friends, మన మియాపూర్ ఎక్స్ రోడ్స్ నుంచి టువర్డ్స్ Bachupally వెళ్ళే టూ హండ్రెడ్ ఫీట్ రోడ్కి కనెక్టెడ్గా మనకు హుడా అప్రూవల్తో డెవలప్ చేసిన Sai Anurag colony లొకేషన్లో మనకు రోడ్ నెంబర్ సెవెన్ దగ్గర బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన ఒక హెచ్ఎండిఏ అప్రూవ్డ్ స్టాండర్డ్ అపార్ట్మెంట్లో మనకి ఇన్వెస్టర్కి సంబంధించిన టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది రెడీ టు ఆక్యుపై కండిషన్లో సేల్కి అవైలబుల్ ఉందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఇది హెచ్ఎండిఏ అండ్ రేరా అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన స్టాండర్డ్ అపార్ట్మెంట్ అండి. total land area వచ్చేసి మనకు five thirty three square yards, west facing అండి. అపార్ట్మెంట్ facing వచ్చేసి అప్రోచ్ రోడ్ అనేది forty feet C C road connectivity ఉంది. దీని సరౌండింగ్ లొకాలిటీలో మ్యాక్సిమం మనకు స్టాండర్డ్ అపార్ట్మెంట్స్ లేదా సెమీ గేటెడ్ అపార్ట్మెంట్ కమ్యూనిటీసే లొకేట్ అయి ఉన్నాయి. సరౌండింగ్ లొకాలిటీలో మనకు గ్రీనరీ బాగుంటుందండి, ఓపెన్ స్పేస్ ఉంది అండ్ మనకి లేఅవుట్ కూడా హుడా అప్రూవల్ ఉంది. ఈ అపార్ట్మెంట్ కనెక్టెడ్గా ఉన్న ఓపెన్ ల్యాండ్ వచ్చేసి మనకు రెసిడెన్షియల్ గేటెడ్ ప్రాజెక్ట్ అనేది రాబోతుందండి ఫ్యూచర్లో. ప్రజెంట్ అనేది మనకు పీస్ఫుల్ లొకాలిటీయే అపార్ట్మెంట్ వైజ్గా చూసుకుంటే. మన Bachupally టువర్డ్స్ వెళ్తున్నప్పుడున్న Sri Chaitanya junior college nearest landmark అండి ఈ అపార్ట్మెంట్కి వచ్చేసి. గ్రౌండ్ లెవెల్లో పార్కింగ్ స్పేసు, మిగిలిన ఫ్లోర్స్ అన్నీ మనకు రెసిడెన్షియల్ ఫ్లాట్స్ కన్స్ట్రక్షన్ చేసింది. G plus five floors construction, each ఫ్లోర్కి త్రీ flats, టోటల్ అపార్ట్మెంట్లో మనకు fifteen flats ఉంటాయి. మనకు సేల్కి వచ్చిన ఫ్లాట్ అనేది ఫోర్త్ ఫ్లోర్లో లొకేట్ అయి ఉందండి. ఇది గ్రౌండ్ లెవెల్ పార్కింగ్ స్పేసు మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. అపార్ట్మెంట్లో మన కమ్యూనిటీస్ కింద parking space, C C T V surveillance, power backup, మనకి ఇండివిజువల్గా water connection and bore water facility రెండు అవైలబుల్ ఉన్నాయండి. ప్రజెంట్ మనకు కన్స్ట్రక్షన్ వర్క్ కంప్లీట్ అవ్వడం వల్ల ఇందులో ఆల్రెడీ రెసిడెన్స్ వచ్చి స్టే చేస్తున్నారు. అండ్ ఎలివేటర్ ఫెసిలిటీ ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. అండ్ ఫ్లోర్ వైజ్గా చూసుకుంటే ఈచ్ ఫ్లోర్కి త్రీ ఫ్లాట్స్లో టూ ఫ్లాట్స్ వచ్చేసి మనకు north facing మెయిన్ ఎంట్రన్స్తో కన్స్ట్రక్షన్ చేసి అండ్ ఇంకో మూడో ఫ్లాట్ వచ్చేసి ఈస్ట్ facing మెయిన్ ఎంట్రన్స్తో కన్స్ట్రక్షన్ చేశారు. North facing మెయిన్ ఎంట్రన్స్ ఉన్న thousand square feet built area మనకు ఫోర్త్ ఫ్లోర్లో ఈ టూ బిహెచ్కే ఫ్లాట్ అండి మనకు సేల్కి వచ్చింది. ఇది ఇన్వెస్టర్కి సంబంధించిన ఫ్లాటు. ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఓనర్ కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. ఈ ప్రాపర్టీ మీద ఎటువంటి లోన్ రన్ అవ్వడం లేదండి. మనకి ప్రజెంట్ కావాలంటే లోన్ నీ రిక్వైర్మెంట్ ఉన్న వాళ్ళు ఈ ప్రాపర్టీ మీద లోన్ ఆప్షన్ తోటి పర్చేస్ చేసుకునేది ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. ఈ టూ బిహెచ్కే ఫ్లోర్ ప్లాన్లో మనకు living area, dining space, kitchen, కిచెన్కి అటాచ్డ్గా utility space, children cum guest బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజను, మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవిజన్ అనేది ఇచ్చారు. ఈ యూటిలిటీ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. కిచెన్కి సంబంధించిన స్పేస్ అండి. ఇమీడియట్గా మనకు ప్రాపర్టీని పర్చేస్ చేసుకొని ఇంటీరియర్ వుడ్ వర్క్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు అండి. ఆల్మోస్ట్ మనకు ఓసీ రిసీవ్ అయ్యే స్టేజ్లో ఉంది. అండ్ మనకి విత్ అమ్యూనిటీస్ తోటే వీళ్ళు ప్రైస్ అనేది కోట్ చేస్తున్నారు. ఎటువంటి అడిషనల్ ఛార్జెస్ లేవు, కేవలం రిజిస్ట్రేషన్ ఛార్జెస్ మాత్రమే ఉంటాయి.
ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్కి మనకు సింగిల్ విండో ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఫస్ట్ మీకు children cum guest bedroom cover చేసిన తర్వాత మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తున్నానండి. మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. న్యాచురల్ వెంటిలేషన్ లైట్ మాత్రం మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుందండి. ఇది మనకు ఫ్లాట్ facing వచ్చేసి entrance north east side open space ఉందండి. నార్త్ ఈస్ట్ కార్నర్ ఫేసింగ్లో ఉంది ఫ్లాట్ వచ్చేసి, అందుకనే మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ బాగుంటుంది. టోటల్ అపార్ట్మెంట్ facing వచ్చేసి వెస్ట్ అండి. అండ్ కామన్ వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఇండియన్ ఆప్షన్ ఇచ్చారండి కామన్ వాష్రూమ్ మాత్రం. ఇది మన చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఉంది. ఆల్మోస్ట్ మనకు ఫ్లోర్ ప్లాన్ వైజ్గా మీకు ఇన్ఫర్మేషన్ అంతా ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేశాను. డీటెయిల్స్ పరంగా ఏదైనా ఇన్ఫర్మేషన్ మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఈ ఫ్లాట్కి ల్యాండ్ షేర్ వచ్చేసి మనకు thirty five square yards provide చేశారండి. total land area మనకు five thirty three square yards. Total flats వచ్చేసి మనకు fifteen flats అండి అపార్ట్మెంట్లో లొకేట్ అయి ఉంది. ఇది గ్రౌండ్ లెవెల్ పార్కింగ్. ఫ్లాట్కి డెడికేటెడ్గా మనకు సింగిల్ కార్ పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉంది. సెక్యూరిటీ కూడా అవైలబుల్ ఉంటారండి. Thank you so much for supporting us.